Hello friends, ఈరోజు December 21. ఈరోజు స్పెషాలిటీ ఏంటో తెలుసా? ఈరోజు సంవత్సరం మొత్తం మీద అతి పొడవైన రాత్రి ఉంటుంది. అంటే ఈరోజు రాత్రి సమయం ఎక్కువ, పగలు సమయం తక్కువగా ఉంటుంది. అంటే జనరల్గా అనుకుంటాం పగలు రాత్రి సమానంగా ఉండాలి కదా అని,
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
కానీ అలా ఉండదండి. ఎందుకంటే సైంటిఫిక్గా కొంచెం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం, కాస్త అర్థమయ్యే భాషలో. భూమి పూర్తిగా వృత్తాకారంగా ఉండదు, అది ధృవాల వద్ద అంటే పైన కింద ఎవరో నొక్కినట్టుగా కాస్త ఇలా నొక్కబడి ఉంటుందన్నమాట. దానివల్ల 23 డిగ్రీలు కొంచెం ఇలా వంగి భూమి సూర్యుడి చుట్టూ తిరుగుతూ ఉంటుంది. వంగడం వల్ల, టిల్ట్ అవ్వడం వల్ల ఋతువులు ఏర్పడుతున్నాయి. ఋతువులు ఏర్పడడం వల్ల ప్రకృతి ఏర్పడుతుంది. ప్రకృతి ఏర్పడడం వల్ల జీవం పుట్టింది, మనం అందరం జీవనం సాగిస్తున్నాం. అలాగే భూమి సూర్యుడి చుట్టూ వృత్తాకారంలో తిరగట్లేదు, దీర్ఘ వృత్తాకారంలో తిరుగుతుంది. దానివల్ల సూర్యుడి కిరణాలు భూమి మీద అంతటా ఒకేసారి ఒకేలా పడవు. భూమధ్య రేఖ వద్ద అయితే కాన్స్టెంట్గా పడుతూనే అక్కడి నుంచి ధృవాల వైపు వెళుతున్న కొద్దీ శీతాకాలంలో అది తక్కువ పడుతుంది సూర్యకాంతి. మార్చి, ఏప్రిల్ ఆ దాటి ఇంకొంచెం జూన్ దగ్గరికి వచ్చేసరికి సూర్యకిరణాలు ధృవాల వరకు కూడా ఇంకా ఎక్కువగా పడుతూ ఉంటాయి. దానివల్ల డిసెంబర్లో చాలా తక్కువ సమయం పగలుంటుంది, జూన్ దగ్గరికి వచ్చేసరికి ఎక్కువ సమయం పగలుంటుంది. సూర్యుడికి భూమికి మధ్య దూరం చాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇప్పుడు డిసెంబర్ 27వ తారీఖున అతి పొడవైన రాత్రి ఉంటుంది. రాత్రి సమయం చాలా ఎక్కువ ఉంటుంది. ఈ ఏడాది అయితే ఏకంగా 16 గంటలు రాత్రి ఉంటుందని చెప్తున్నారు, 8 గంటలు మాత్రం పగలు ఉంటుందని చెప్తున్నారు. డిసెంబర్ 21 ఉన్న ప్రత్యేకత అది. అయితే మరి ఎక్కువ పగలు ఎప్పుడు ఉంటుంది? దీని కౌంటర్గా 6 నెలల తర్వాత అంటే జూన్ 21వ తారీఖున పగలు ఎక్కువగా ఉంటుంది, రాత్రి సమయం తక్కువగా ఉంటుంది. ప్రకృతిలో జరిగే ఒక అద్భుతమైనటువంటి మార్పు ఇది. అందుకని ఈరోజు ఈ రాత్రికి చీకటి ఎక్కువని చెప్పుకోవాలి.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
సో తెలుగు వాళ్ళకి సంబంధించి చాలా ఇంపార్టెంట్ సంఘటనలు ఉన్నాయని చెప్పాలి ఈ రోజున. ఒకటి, ప్రకృతి పరంగా అతి పొడవైన రాత్రి, రాజకీయాల పరంగా చాలా కీలకమైనటువంటి వ్యక్తులు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి, నారా బ్రాహ్మణి వీళ్ళ పుట్టడం, స్టార్ హీరోయిన్ తమన్నా పుట్టడం. హ్యాపీ బర్త్డే జగన్ గారు అండ్ బ్రాహ్మణి గారు అండ్ తమన్నా గారు.